డైరెక్ట్గా డైరీ ఫామ్ పెడతాను పరిగెత్తమాకండి, కనీసం థర్మామీటర్ అన్న పెట్టడం నేర్చుకోండి. హాయ్ అండి, నేను మీ Josh Raju. Welcome to Dairy Diaries. ఈరోజు ప్రాక్టికల్గా మనం థర్మామీటర్ ఎలా పెట్టేయాలి, థర్మామీటర్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే యాక్యురేట్ టెంపరేచర్ అనేది వస్తుంది, ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం. కనీసం థర్మామీటర్ అన్న ఎలా పెట్టాలని నేర్చుకున్న తర్వాతే డైరీ పెట్టడానికన్నా ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే నీకు రాదు థర్మామీటర్ పెట్టి చెక్ చేయటం, నీ వర్కర్కి రాదు యానిమల్ని చెక్ చేయటం, థర్మామీటర్ని పెట్టి పశువు యొక్క జ్వరాన్ని చెక్ చేయటం. కేవలం ఒక డాక్టర్ వచ్చి లేకపోతే వెటర్నరీ టెక్నీషియన్, పశు వైద్య సిబ్బందిలో ఎవరో ఒకళ్ళు వస్తేనే చెక్ చేయాలా? ఎందుకు నువ్వు నేర్చుకోవా? నీకు ఎలా తీయాలనే క్యూరియాసిటీ కూడా లేదా? ఎస్, ఈ వీడియో డైరెక్ట్గా ఒక క్వశ్చన్ చేస్తా. ఎంతమంది డైరీ ఫార్మర్స్కి, ఎంతమంది పశువులు ఉన్న వాళ్ళకి థర్మామీటర్ మీ ఫామ్లో ఉంది, థర్మామీటర్ తోటి టెంపరేచర్ చెక్ చేసుకోవటం వచ్చో నాకు కామెంట్ చేయండి. కనీసం 70% మందికి థర్మామీటర్ పెట్టి యానిమల్ చెక్ చేసుకోవటం రాదు. ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి తెలియదు. కొంతమంది మా ఫామ్లో థర్మామీటర్ ఉందండి, నేను థర్మామీటర్ పెట్టి రెక్టల్ టెంపరేచర్ చెక్ చేస్తా అండి అంటారు. వాళ్ళల్లో 10% మందికి ఎట్లా చెక్ చేయాలనేది తెలియదు. మరి ఎలా రెక్టల్ టెంపరేచర్ చూడటం ఎలా? ఈ వీడియో నీకు కంపల్సరీ ఉపయోగపడింది. నీ దగ్గర ఒక్క గేదె ఉంది, 100 గేదెలు ఉంది, నీకు ఈ వీడియో ఉపయోగపడింది. డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడచ్చు. కంప్లీట్గా చూడటానికి ప్రయత్నం చేయండి. నాకు థర్మామీటర్ పెట్టి చెక్ చేయడం వచ్చండి అని చెప్తారు, కానీ తీసుకుపోయి పేడలో పెడతారు, పేడ యొక్క టెంపరేచర్ చూసి వస్తారు. నేను కంప్లీట్గా మీకు ఈరోజు చూపించడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఈ ఛానల్ ఉంటుందన్నమాట. నేను డైరెక్ట్గా డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళని గైడ్ చేయట్లేదు. ఓన్లీ డైరీ ఫామ్ పెట్టక ముందు నువ్వేం నేర్చుకోవాలి, బేసిక్ నాలెడ్జ్ అని నీ దగ్గర ఉండాలని గైడ్ చేస్తున్నా. మీరు పెట్టున్నారు నేర్చుకోండి, పెట్టలేదు కంప్లీట్గా వీడియోని చూడండి, మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. కనీసం 200 నుంచి 300 రూపాయలు ఉన్నటువంటి థర్మామీటరు నిన్ను ఎన్నో సమస్యల నుంచి బయటపడేస్తుంది అనమాట. ఎలా అయితే ఇప్పుడు మనం గమనిస్తే థర్మామీటర్ పెట్టి టెంపరేచర్ చెక్ చేయటం ఎలా అండి? ఇది మనం యానస్ అనుకుందాం. ఇది పశువు యొక్క గొర్రె, బర్రె, ఆవు, మేక ఏదైనా ముడ్డి అనుకుందాం. తీసుకెళ్ళి ఏం చేస్తారు, ఈ థర్మామీటర్ని ఇక్కడే బటన్ నొక్కి స్ట్రైట్ తీసుకెళ్ళి ఇక్కడ పెడతారు. ఇక్కడ ఏముందండి, ఇక్కడ ప్యాడ్ ఉంటుంది. మనం ఎప్పుడైనా కూడా ఈ రెక్టంలో పైన కానీ సైడ్లకు కానీ ఇలా టచ్ చేయడానికి చూడాలన్నమాట. ఇలా ముడ్డి లోపల ఉన్నటువంటి చర్మానికి పైన కానీ సైడ్లకు కానీ టచ్ అయితేనే, తగిలితేనే రెక్టల్ టెంపరేచర్ మనకి థర్మామీటర్ తోటి మనం చెక్ చేసినటువంటి జ్వరము కరెక్ట్గా యాక్యురేట్గా వస్తుంది అనమాట. అయితే నేను ప్రాక్టికల్గా మీకు ఒకటి గైడ్ చేస్తా రండి. ఇప్పుడు ఇక్కడ ప్యాడ్ ఉంది, తీసుకున్నా. ఇప్పుడు ఇది యానస్ అనుకుందాం. నాకు థర్మామీటర్ తోటి టెంపరేచర్ చెక్ చేయడం వచ్చండి, నేనే చెక్ చేసుకుంటా, మా వర్కర్ చెక్ చేస్తారండి అని చెప్తారు. కానీ మీరు థర్మామీటర్ని బయట ఇట్లా ప్రెస్ బటన్ నొక్కి సీదా ఇందులో పెడతారు. దేనికి వస్తుందండి టెంపరేచరు? ఏ టెంపరేచర్ వస్తుంది? పేడ టెంపరేచర్ వస్తుంది మీకు. కానీ బాడీ పశువు యొక్క టెంపరేచర్ కాదు మీరు నోట్ చేసుకుంటుంది, పేడది. అలా కాకుండా వీలైనంత వరకు కూడా సైడ్కి ఇలా టచ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు టెంపరేచర్ చెక్ చేయాలంటే పేడ తీయాలని ఏం లేదు కదా. సైడ్కి ఇప్పుడు ఒకవేళ సైడ్కి వెళ్ళింది, వెళ్ళినాకన్నా కూడా సైడ్కి ఇట్లా టచ్ చేయడానికి ప్రయత్నం చేయండి, పైనకి ఇట్లా పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ సైడ్ కన్నా ఇట్లా పెట్టి కొంచెం క్రాస్గా ఇట్లా అనండి. స్ట్రైట్గా లోపల పెట్టినాక కొంచెం క్రాస్ తిప్పినాం అనుకోండి, ఇట్లా ఈ చర్మానికి ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఇట్లా కానీ తగిలి లోపల ఉన్నటువంటి టెంపరేచర్ అనేది యాక్యురేట్గా వస్తుంది. ఓకే, ఈ వీడియో ద్వారా మీరు కనీసం ఒక్క విషయాన్నైనా నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. మీరు డైరీ ఫామ్ పెట్టారు, పెట్టాలనుకుంటున్నారు, ఈ వీడియో మీకు ఉపయోగపడచ్చు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు, లేదు మీరే డైరీ ఫామ్ ఉంది, మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి డైరీ ఫామ్ ఎవరికైనా ఉంది, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.